అలాగే డిఆర్సీ మీటింగుల్లో చెప్పాం, ఎక్కడ చెప్పినా కూడా రిజల్ట్ లేదు అధ్యక్ష. పోనీ అది లేట్ అవుతుందని రీజన్ కూడా చెప్పట్లేదు అధ్యక్ష. దయచేసి కనీసం వాళ్ళకి అందాక హౌస్ రిపేర్ చేసుకోవడం కానీ, లేకపోతే బ్యాంక్ లోన్స్ వచ్చే విధంగా అయినా సరే అందాక చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి తెలియజేస్తాం అధ్యక్ష. దయచేసి వాళ్ళకి మనం సమస్యలు పదిసార్లు చెప్పినా కూడా అవి అవ్వట్లేదు అధ్యక్ష. అక్కడ ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఆల్టర్నేట్ అది ఎండోమెంట్ ఉంది కాబట్టి వాళ్ళైతే మాకు ఆల్టర్నేట్ ల్యాండ్ ఇస్తే రెవెన్యూలుగా ఆటోమేటిక్గా మేము వాళ్ళకి రెవెన్యూలకు ఇచ్చేస్తాం, పట్టాలు ఇవ్వచ్చు అంటున్నారు అధ్యక్ష. సో దాని మీద కనీసం పట్టించుకునే లేరు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య వేరు, అది ఒక సపరేట్ సమస్య అధ్యక్ష. నియోజకవర్గంలో మెయిన్ సెంటర్లో 20 ఎకరాలు తీసుకెళ్ళి అలా ఆ విధంగా 20లో పెట్టడం జరిగింది అధ్యక్ష. అందాక పర్మిషన్ ఇవ్వమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కనీసం బ్యాంక్ లోన్స్కి అలో చేయండి, లేకపోతే ఆల్టర్నేట్ ల్యాండ్ ఇచ్చేసి వాళ్ళకి పట్టాలని ఇప్పించమని చెప్పేసి పదే పదే చెప్పినా కూడా ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి అధ్యక్ష. ఈసారైనా సరే మీ ద్వారా ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ సమస్య పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెలీదు, ఏ పట్టాలు లేవు. ఓ పెళ్లికి అప్పు తెచ్చుకుందామన్నా అవ్వట్లేదు. మన అన్నదాత సుఖీభవ కూడా వాళ్ళు ఎవరికీ రాలేదు అధ్యక్ష. సో కాబట్టి దీని మీద ప్రభుత్వం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఆ రైతులకి అందరికీ కూడా, మా దగ్గర అయితే విలేజెసే ఉన్నాయి అధ్యక్ష ఇనాం భూముల్లో, కాబట్టి ఆ రైతులకి పట్టాలు వచ్చేటట్టు చేసే విధంగా చేయవలసిందిగా మీ తరఫున ప్రభుత్వాన్ని ఈరోజు కోరడం జరుగుతున్నది అధ్యక్ష.